ఐదవ షెడ్యూల్ ఏజెన్సీ ప్రాంతమంతా కూడా అటవీ భూభాగంలో విస్తరించి ఉంది. ఈ ప్రాంతంలో గల ప్రభుత్వ రెవెన్యూ పట్టాలు, అసైన్మెంట్ పట్టాలు ఇవ్వడం జరిగింది ఆదివాసులకు. నేడు ఈ భూములను అన్ని విధాలుగా ఫారెస్ట్ ఆధీనములో ఉందని, రెవెన్యూ ఆధీనములో ఉన్న ఉందని ఇవాళ అనేక రకాలుగా ఆదివాసులను వేధింపులకు గురి చేస్తారు. ఈ ప్రాంతమంతా ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో ఉంది కనుక వీళ్లకు ఫారెస్ట్ ఉన్నతాధికారులకు, ప్రభుత్వానికి ఎలాంటి హక్కు లేదని చెప్పేసి ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. రెవెన్యూ శాఖ వారు, అటవీ శాఖ వారు ఇవాళ జాయింట్ సర్వే చేసి ఎవరైతే గత ఇరవై సంవత్సరాల నుండి సాగు చేస్తున్నటువంటి భూములకు తక్షణమే రీసర్వే చేసి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అటవీ హక్కుల పత్రాలు ఇచ్చిన భూములకు అన్యాక్రాంతం కాకుండా భూ యాజమానుల వివరాలు, భూముల వివరాలు, క్లెయిమ్ నంబర్లు భూభారతి రిపోర్టులో ప్రత్యేక కాలము నమోదు చేసి ఈ హక్కు పత్రాలు వచ్చిన రైతులకు ప్రభుత్వాల నుండి లబ్ధి చేకూరే విధంగా బ్యాంకుల నుండి ఎలాంటి షరతులు లేకుండా రుణాలు మంజూరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అటవీ హక్కు పత్రాలు కలిగిన రైతులు రైతులపై ఉన్న కేసులన్నీ, అటవీ హక్కు పత్రాలు కలిగిన రైతులపై కేసులన్నీ బేషరతుగా ఎత్తివేయాలని చెప్పేసి ఈ ధర్నా చౌక్ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పోడు భూములకు హక్కు పత్రాలు కలిగిన గిరిజన రైతుల భూముల్లో ఎలాంటి షరతులు లేకుండా విద్యుత్ సరఫరా కలిగించి గిరి వికాస్ పథకం ద్వారా బోరు బావులు మంజూరు చేసి ఆదివాసీ అడవి బిడ్డలను, పోడు రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. పోడు భూములు పోడు భూముల యజమాని చనిపోతే వారసులకు అట్టి పోడు భూమిని విరాసత్ చేసి ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. పోడు భూములు ఎవరైతే సాగు చేస్తుండ్రో, ఆదివాసులు సాగు చేస్తున్నటువంటి పోడు భూములకు క్రాప్ లోన్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసులు సాగు చేస్తున్న అటవీ భూములకు రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం ప్రకారంగా ఆదివాసులకు పక్కా పత్రాలు మంజూరు చేయాలని చెప్పేసి కూడా ఈ ధర్నా చౌక్ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫారెస్ట్ అధికారులు ఆదివాసులు సాగు చేస్తున్న అటవీ భూముల్లో చెట్లు నాటడం, చెట్లు ట్రెంచులు తవ్వడం ఇవాళ మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ రకంగా గత నలభై సంవత్సరాల నుండి సాగు చేస్తున్నటువంటి పోడు పోడు భూముల యజమానుల భూములకు టెన్సులు తవ్వడం, బలవంతంగా చెట్లు పెట్టడం ఇవన్నిటిని కూడా ఈరోజు మానుకోవాలని చెప్పేసి ఎవరైతే గత ముప్పై నలభై సంవత్సరాలుగా సాగు చేస్తున్నటువంటి ఆదివాసులకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క రెండవ రోజు ధర్నా సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
గిరిజల ప్రభ పథకం ద్వారా మంజూరైన బోరుబావులకు ఫారెస్ట్ అధికారులు ఎలాంటి షరతులు లేకుండా బోరుబావులు వేయడానికి ఆదివాసులకు తక్షణమే అనుమతి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రకంగా ఒకవేళ మా డిమాండ్లను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పందించకపోతే రాబోయే కాలంలో ఇవాళ మేము పెద్ద ఎత్తున ప్రభుత్వము ప్రభుత్వము మెడలు వంచే విధంగా, ఫారెస్ట్ అధికారుల యొక్క దుశ్చర్యలను మానుకునే విధంగా మేమందరము ఐక్య కూటమిగా ఏర్పడి ఐక్య కూటమిగా ఏర్పడి తొమ్మిది సంఘాల ఆధ్వర్యంలో రాజ్కోట్ సేవా సమితి, రాయ్ సెంటర్ ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ, నాయకపోడు సేవా సంఘం, కులం సేవా సంఘం, పర్దాన్ సేవా సంఘం, ఆంధ్ర సేవా సంఘం, ఇవాళ తోటి సేవా సంఘం, అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో కోయ సంక్షేమ సంఘం, ఇవాళ ఇవాళ అన్ని కులాలను ఐక్య సంఘటనగా మంచుకొని తప్పకుండా ఈ ధర్నా వేదిక నుండి మేము పిలుపునిస్తున్నాం. తప్పకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ఫారెస్ట్ ఉన్నతాధికారులు కానీ మా ఆదివాసులను, ఆదివాసులు సాగు చేస్తున్నటువంటి పోడు భూము రైతులకు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టవద్దని చెప్పేసి ఈ సభాముఖంగా మనవి చేస్తూ జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆదివాసీ పోరాటాలు, ఆదివాసీ పోరాటాలు, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై సేవ.